చాలామంది వివాహం చేసుకొని వివాహ ముహూర్తాలు బాగలేక, అదేవిధంగా వాళ్ళ జాతక చక్రాలు బాగలేక భార్యాభర్తలు ఇద్దరు విడిపోతారు. విడిపోయి కోర్టు కేసులకు వెళ్తారు. కానీ వాళ్ళ పెద్దలు మాత్రం వీళ్ళు కలిసి ఉండాలి అని కోరుకుంటారు. ఒకవేళ వీళ్ళకి వివాహమై సంతానంగానే కలిగి ఉన్నట్లయితే ఇంకా దారుణమైన పరిస్థితి, భార్యాభర్త విడాకులు తీసుకుంటారు. అటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ మంత్ర జపాన్ని కానీ చేసినట్లయితే ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కలిసి ఉండి సంతానానికి సరైన మార్గాన్ని సూచిస్తారు. ఏమిటా మంత్రం అంటే, త్వమాది దేవ పురుష పురాణ స్త్వమస్య విశ్వస్య పరం నిధానం వేత్తాసి వేద్యం చ పరం చ ధామ త్వయా తతం విశ్వమనంత రూప అనే మంత్రాన్ని ఎవరైతే జపం చేస్తారో, విడాకులు తీసుకున్న భార్యాభర్తలు ఎవరు చేసినా సరే, లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు చేసినా సరే, ఇద్దరు కలిసి ఉండి జీవితాంతం సుఖంగా ఉంటారు.